హాయ్, హలో అండి. నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసము మామిడి పండ్లతోటి జ్యూసు పూరీ చేస్తున్నాను. దీనికోసము ఈ రెండు మామిడి పండ్లు బంగినపల్లివే తీసుకున్నాను, పీల్ చేసి పెట్టుకున్నా. ఇది కట్ చేసి నేను గ్రైండ్ చేసి జ్యూస్ చేస్తాను. దాంట్లోకి కొంచెం షుగరు, కొన్ని ఒక ఒక కప్పు మిల్క్ వేస్తాను. ఇప్పుడు నేను ఇది కట్ ఇట్లా కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఇట్లా అండి. కొద్దిగా షుగర్ వేసుకుంటే ఏంటంటే కొంచెం పండు పులుపు ఉన్నా కూడా మనకు సరిపోతుంది. మ్యాంగో మనం రసం పండ్లతో కూడా చేసుకోవచ్చు. అది కొంచెం నార వస్తుంది అనిపిస్తుంది, ఇదైతే స్మూత్గా వచ్చేస్తుంది మంచిగా. మనకు థిక్ జ్యూస్ కావాలి, చిక్కగా ఉండాలి. మనం పూరితోటి తింటాం కాబట్టి చిక్కగా ఉండాలి. ఇట్లా నేను ఇవి కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఇప్పుడు తర్వాత షుగర్ ఎంత వేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, నేను ఈ స్పూన్ తోటి షుగర్ వేస్తున్నాను. కొంచెం వన్ అండ్ హాఫ్ వేసిన. దీంట్లో కొన్ని చల్లటి కాచి చల్లార్చిన మిల్క్, ఇప్పుడు ఇది మనము గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, మనకి ఇట్లా స్మూత్గా అయింది. ఇంకా కొంచెం పల్సగా కావాలంటే ఇంకా కొన్ని పాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మనకు పూరికి అంటేలాగా ఉండాలి కాబట్టి చిక్కగానే ఉండాలి ఇది. ఇప్పుడు ఇది ఇందులోకి చేసేసుకుందాము. కొందరు ఇట్లా ఇలా ఇలాచీ కూడా వేస్తారండి. నాకు మ్యాంగో టేస్ట్ తెలవాలని నేనైతే వేయను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాచీ కూడా వేసుకోవచ్చు. చూసిండ్రు, మనకు రెండు పండ్లు వేసుకుంటే ఎంత మనకు ఒకసారికి ఫ్యామిలీకి అంతా సరిపోతుంది. ఇది ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని డెజర్ట్ లాగా కూడా వాడుకోవచ్చు. మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్ లాగా ఇట్లా స్వీట్ బౌల్లో పెట్టి స్పూన్ వేసిస్తే హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ఇది మనము పూరితోని సర్వ్ చేసుకుందాం.
చూసిండ్రా, మన పూరి రెడీ అయిపోతుంది, రెడీ అయింది. చూసిండ్రా, మన మామిడి పండ్ల రసము పూరి రెడీ అయిపోయింది. ఇది అయితే చాలా కాంబినేషన్, చాలా మంచి కాంబినేషన్, అందరు ఇష్టపడతారండి. పెద్దవాళ్ళ కాడి నుంచి చిన్న వాళ్ళ వరకు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇట్లా మనకు ఇట్లా చిక్కగా ఉండాలి మనకు జ్యూసు. ఇట్లా ముంచుకుంటే ఇట్లా అంటేటట్టుగా చూసిండ్రా, ఇట్లా ఉండాలి. ఇది ఇట్లా మంచిగా దీన్ని ఇట్లా ముంచుకుని ఇట్లా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. యమ్మీ అండి, మీరు కూడా చేయండి. మేమైతే ఈ సమ్మర్లో దోశతోటి అట్లు పూరి ఇట్లా చేసుకుని తింటూ ఉంటాము. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇట్లా చేసుకొని అందరు ఇష్టపడతారు. పెద్ద ఏమి ఉండదండి ఇంట్లో. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.